తెలంగాణ భవన్లో kcr మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
మా వెంకటేశ్వర రెడ్డి గారు ఇక్కడ ఉన్నాడు. ఆయన ఒక్క కాన్స్టిట్యున్సీలనే kcr గారు దేవరకద్ర మహబూబ్నగర్ వెనుకబడ్డ నియోజకవర్గం అని చెప్పి పెద్ద ఎత్తున అక్కడ ఒకటే కాన్స్టిట్యున్సీలో దగ్గర దగ్గర పది ఇరవై చెక్ డ్యాంలు, ముప్పై ఆరు చెక్ డ్యాంలు కట్టించిండు. వీళ్ళ ముఖాలకు వీళ్ళ ముఖాలకు కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ఒక చెరువు కట్టింది లేదు, ఒక చెక్ డ్యామ్ కట్టింది లేదు, ఒక ఇటుక పెట్టింది లేదు. కానీ ఉన్న చెక్ డ్యాంలను ఇవాళ బాంబులు పెట్టి పేల్చేస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళకు ఇసుక తోడుకొని కష్టమవుతుందంట, ఇసుక తోడుకొని దొంగతనంగా అమ్ముకునేందుకు కష్టమవుతుందంట. నీళ్ళు ఆగితే ఇసుక తీయరాదు కదా, అందుకే నీళ్ళు ఆగకుండా చేసి చెక్ డ్యాములు పేల్చేసి ఇసుక తవ్వుకొని దొంగతనంగా అమ్ముకొని మరి ఢిల్లీకి కప్పం కట్టాలి కదా, ఆ పని చేస్తున్నారు. అందుకే మేము అంటున్నాం, ఎగవేతలు, కూల్చివేతలు, పేల్చివేతలు తప్ప ఈ రెండేళ్లలో సాధించిందేం లేదు. ఇక ఎగవేతల గురించి అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన పేరు మార్చుకోవాలా, ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, ఎగవేతల రేవంత్ రెడ్డి. ఎందుకంటే మీరు చూడండి ఏమేమి మాటలు చెప్పిండు, పెద్ద పెద్ద డైలాగులు కొట్టిండు. kcr గారు లక్ష రూపాయలు ఇస్తున్నాడు లగ్గం చేసుకుంటే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అని నేను తులం బంగారం ఇస్తా అన్నాడు. సోనియా గాంధీ మీద ఒట్టన్నాడు. అట్లే ఆడపిల్లలకు నెలకు రెండున్నర వేలు ఇస్తా అన్నాడు. ప్రియాంక గాంధీ మీద ఒట్టన్నాడు. మరి అయినాయా వాళ్ళకని వచ్చినాయా? రెండున్నర వేలు తులం బంగారం వచ్చిందా? ముసలోళ్ళని ముంచిండు. రెండు వేల పెన్షన్ను నాలుగు వేలు చేస్తా అని మాట్లాడిండు, వచ్చినాయా? ఇవేవి కాలేదంట. కానీ ఇప్పుడు కోటి మంది ఆడోళ్ళని కోటీశ్వరులు ఎత్తారట ఈ మొగోడు. ఏది ఒక్కరినిద్దరిని కాదు, తెలంగాణలో ఉన్న రెండు కోట్ల మంది ఆడపిల్లలు ఉంటే అందులో కోటి మందిని కోటీశ్వరులు చేసేదాకా ఇడిచిపెట్టాడట. ఎట్లుంది ఇదంటే అదేమంటారు చూడు, కూట్లే రాయి తీయలేనుడు ఎట్ల రాయి తీస్తాను బయలుదేరినట. నెలకు రెండున్నర వేలు ఈయనకి ముఖం లేదు, కానీ నేను మొత్తం కోటి మంది ఆడపిల్లల్ని కోటీశ్వరులను చేస్తా అంటుండు. కోటి మందిని కోటీశ్వరులు చేయాలంటే నాకు కొద్దిగా లెక్కలు చక్కగా రావు. కోటి మందిని కోటీశ్వరులు చేయాలంటే ఎన్ని కోట్లు కావాలి తల్లి? కోటి కోట్లు కావాలి. మరి మన బడ్జెట్ ఎంత? మూడు లక్షల కోట్లు. ఎన్ని రోజులు కావాలి మరి? మీరు నేను బతుకుంటామా? కోటి మంది కోటీశ్వరులు కావాలంటే గింత లంగ మాటలు, గింత దొంగ మాటలు, పెద్ద పెద్ద గొంతేసుకొని వరుతున్నాడు. నిన్న మొన్న మీరు చూసిండ్రు. నాకు నిజంగా ఒకటి అర్థం కావట్లేదు. ఇప్పుడు ఎవరన్నా నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చినావు అసలు, నువ్వు నీ నువ్వు ఎక్కడికి వెళ్ళి మొదలైంది నీ ప్రయాణం? రోడ్ల మీద అయినా పెయింటింగ్లు వేసుకుంటుండే పాపం రేవంత్ రెడ్డి గారు. మంచిదే, తప్పేం లేదు. చిన్న స్థాయికి వెళ్ళి పెద్ద స్థాయికి ఎవరైనా రావాలి జీవితంలో, తప్పు లేదు. కానీ మంచి పనులు చేసి రావాలి. లంగ పనులు చేసి, దొంగ పనులు చేసి, బ్యాగులు మోసి, సంచులు మోసి, దొరికిపోయి జైలుకు పోయి మళ్ళీ అదేదో పెద్ద గొప్ప విషయం అన్నట్టు మళ్ళీ దానికి పోజులు కొట్టుకుంటా, సరే నీ కిస్మత్ బాగుంది, పేమెంట్ కోటాల ఢిల్లీలో పైసలు ఇచ్చినావు, ముఖ్యమంత్రి పదవి తెచ్చుకున్నావు, అందరికీ ఎరికే అది. ఇప్పుడు కూడా నెలకు నెలకు ఢిల్లీ పైసలు పంపుకుంటా పదవి కాపాడుకుంటున్నావు, సంతోషం, నువ్వు కాపాడుకో. కానీ ఆ పదవిలోకి వచ్చిన వానికి సంతోషం ఉండాలి. కానీ ఏడిపోయిందిరా నాయన రోజు రోజు మీరు చూడు, టీవీ పెడితే చాలు తిట్ల పురాణం తప్ప ఏముండదు. మీరు గట్టిగా అడిగినారు అనుకో, ఏమాయిరా బాయ్ రెండు వేల ఐదు వందలు ఏడు ఉన్నాయని చెప్పి మీరు అడిగిరనుకో ఆడపిల్లలు పోయి, మీ గుడ్లు వీకి గోటీలు ఆడుతా అంటాడు. వీడెక్కడ ముఖ్యమంత్రి? ముసలోళ్ళు పోయి ఏమైరా పోయి మరి రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చెప్తాను, ఏడవై వంద రోజులు అంటే నరికితివి, ఏడవన్నావు తమ్మి అంటే నీ పేగులు తీసి మెడలు వేసుకుంటా అంటాడు. అట్లాగే మన విద్యార్థులు పోయి ఏమాయా మరి రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు, ఏం సంగతి అంటే నీ లాగుల తొండలు ఇడిచి పెడతా. వీడేం ముఖ్యమంత్రి, వీందేం భాష, నాకు అర్థమే కాదు. అరే రెండేళ్ళకెళ్ళి ఏం చేసినావు అయ్యా నువ్వు అంటే లాగుల తొండలు ఇడుస్తా, మెడల బేగులేసుకుంటా, గుడ్లు వీకి గోటీలాడతా, నీ అమ్మ నీ అయ్య గీదా భాష, మాకు రాదా భాష? మాట్లాడమంటావా? హైదరాబాద్లో పెరిగిన నేను, మాట్లాడమంటే ఉర్దూలా, హిందీలా, తెలుగులా, ఇంగ్లీష్లా పొల్లు పొల్లు తిట్టే తెలివి నాకు కూడా ఉంది, మాకు కూడా వస్తుంది భాష. హైదరాబాద్ గల్లీలలో పెరిగిన నేను, నువ్వేడో ఊరికెళ్ళి వచ్చినావు, సరే రా పర్వాలేదు, నీ అదృష్టం బాగుంది, ముఖ్యమంత్రి అయినా చేయి. రోజు ఏడుసుడు ఎందుకు? మేము ప్రతిపక్షంలో ఉన్నాం, నువ్వు అధికారంలో ఉన్నావు. ఇక అంటారు చూడదు సామెత, కనకపు సింహాసనం మీద శునకం కూర్చోబెట్టినట్టు నిన్ను ఆడ కూర్చోబెట్టిన పాపానికి రోజు అరసుడే, రోజు అరిసి అరిసి అరిసి. నిన్న మొన్న కొడంగల్లో చూసిన, కొడంగల్లో ఆయన సర్పంచులు గెలిపించుకున్నాడంట. గెలిపించుకుంటే సంతోషంగా బువ్వ పెట్టాలి, నాలుగు మంచి మాటలు చెప్పాలి, ఇక రాష్ట్రంలో ఉన్న పల్లెలకు ఫలానా చేస్తా నేను ముఖ్యమంత్రి అని చెప్పాలి. రోజు అరసుడు. నాకైతే డౌట్ వస్తున్నది, ఎంత ఒర్లుతున్నాడు ఎంత అరుస్తున్నాడు అంటే, ఆ గీతమ్మ ఉన్నది ఆయన భార్య, ఆయన చెప్తున్నా ఆమె చెప్తున్నా నేను, తల్లి గీతమ్మ జల్దీ కట్టే, లేకపోతే ఆయన ఎవరైనా కరిసినా కరుస్తాడు వీడు. ఎందుకంటే ఇప్పుడు రోజు అరిసి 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 పిచ్చి పిచ్చిలేసిపోయేటట్టున్నది, కరిసేటట్టు తయారైన రోజు రోజుకు. నేను నేను ఏమంటున్నా అంటే, ఏనుగు పోతుంటే మస్తు జంతువులు మొరుగుతుంటాయి, నక్కలు కుక్కలు. మనం పెద్ద పట్టించుకునే అవసరం లేదు. మనం ఒకటే, kcr లాంటి ఏనుగు ఆయన ఎంత స్థాయి మనుషులు నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇలా ఆయన తిడతా ఉన్నాడు తెల్లారు లేస్తే. ఒకరోజు ఆయన చచ్చిపోవాలని కోరుకుంటాడు, ఇంకో రోజు ఆయన కాలు ఇరిగింది అంటాడు, ఇంకో రోజు ఇంకేదో అంటాడు. అరే అయ్యా నువ్వు ముఖ్యమంత్రివి చెయ్యి, నువ్వు శపథాలు చేస్తున్నావు కదా, kcr నువ్వు మళ్ళీ లేకుండా చేస్తా, మళ్ళీ రాకుండా చేస్తా అంటున్నావు కదా. నిజంగా నీకు శపథ నిజంగానే నీకు సత్తా ఉంటే, నిజంగా నీకు అంత టాలెంట్ ఉంటే చెయ్యి శపథం. కోటి మంది ఆడపిల్లలకు రేపటి నుంచే నెలకు రెండున్నర వేల రూపాయలు ఇస్తాను, జనవరి ఒకటి నుంచి శపథం చెయ్యి, నేను చూస్తా. తులం బంగారం నేను జనవరి ఒకటి నుంచి ఇస్తాను చెప్పు, శపథం చెయ్యి చెప్పు. నాలుగు వేల పెన్షన్ సంక్రాంతికి వెళ్ళి ఇస్తా, రెండేళ్ళకి వెళ్ళి తప్పించుక తిరిగినా దొంగను నేను, కానీ ఇప్పుడు ఇస్తా సంక్రాంతికి వెళ్ళని చెప్పు దమ్ముంటే. గా శపథాలు చెయ్యి. గివిటితో ఏమవుతుంది? నీ ఉపన్యాసాలు, ఊకదంపు డైలాగులు ఏమొచ్చేది ఉన్నది వాటితోని? నోటి తీట తిరుగుతుంది తప్ప ఏం రాదు. మాకు రాదా తిట్టనికి, మాకు కూడా వస్తుంది, కానీ నీకు కాదు, నీ కుర్సీకి గౌరవం ఇచ్చి ఊకుంటున్నాం. కానీ ఒకటి మాత్రం నేను పక్కా చెప్తున్నా, దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా, మీరు మాత్రం హైదరాబాద్ జనాలకు మీకు పాదాభివందనం చేసినా నేను ఏం చేసినా కూడా తక్కువనే నేను, ఎందుకంటే మామూలు విషయం కాదు.
హైదరాబాద్ చరిత్రలో హైదరాబాద్ చరిత్రలో ఎన్నడూ వరుసగా రెండు సార్లు, ఒక్కసారి కాదు, కార్పొరేషన్ ఎన్నికల్లో ఎవ్వలతో సంబంధం లేకుండా డైరెక్ట్గా టీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని మీరు గుండెల్లో పెట్టుకొని గెలిపించి మమ్మల్ని మళ్ళీ కార్పొరేషన్ రెండోసారి కూడా మా చేతిలో పెట్టింది. అట్లాగే మొన్న శాసనసభ ఎన్నికల్లో కులం లేదు, మతం లేదు, అన్ని కులాలు అన్ని మతాలు, హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు గుండెల్లో పెట్టుకున్నారు గులాబీ జెండాను. ఇరవై నాలుగు సీట్లు హైదరాబాద్లో ఉంటే ఒక్క సీటు కూడా మీరు కాంగ్రెస్కి ఇయ్యలే. ఒక్కటంటే ఒక్క సీటు ఇయ్యలే కాంగ్రెస్కు, నమ్మలే మీరు. అట్లాగే ఒకటే ఒక్క సీటు అడ్డిమారి గుడ్డి దెబ్బల బీజేపీకి పోయింది ఒక్క సీటు తప్ప మొత్తం సీట్లు బీఆర్ఎస్కే మీరు అప్పచెప్పిండ్రు. మీకు అందుకే పాదాభివందనం చేసినా తక్కువనే మీరు చేసిన మరి మేలుకు. నేను మీకు ఒకటే మాట ఇస్తున్నా, శేర్లింగంపల్లి నియోజకవర్గంలో గత పది సంవత్సరాల్లో kcr గారి నాయకత్వంలో పదివేల కోట్ల రూపాయలతో మనం అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు, మంచినీళ్ళు, సీసీ రోడ్లు, మోరీలు చేయగలిగితే మంచి చేసినాం. ఒక లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినాం మొత్తం హైదరాబాద్ కలిపి. అందులో శేర్లింగంపల్లికి కూడా ఒక నాలుగు వేలు వచ్చినాయి. సరే, పిండి కొద్ది రొట్టె ఇంకా కూడా చేయాలని ఉండే, ఈసారి చేద్దాం ఇంకా అన్ననే ఒక ఆరాటం ఉండే. కానీ ఇవాళ కాంగ్రెస్కి అధికారం వచ్చింది. ఊర్లలో ఉండే ప్రజలు వీళ్ళు చూపెట్టిన ఆశలకు మోసపోయి వాళ్ళకు ఓట్లేసిండ్రు. ఓట్లేసిన వాళ్ళే ఇవాళ బాధపడి సర్పంచ్ ఎన్నికలు వస్తే మళ్ళా మంచిగా కాంగ్రెస్కు బుద్ధి చెప్పి నలభై శాతం దాకా సర్పంచులు మనోళ్ళనే గెలిపించినారు. రేపు నిజంగా మార్పు మార్పు అంటే ఒక ఇది మార్పుకు సంకేతం. నిజమైన మార్పు ఊర్లలో స్టార్ట్ అయింది. హైదరాబాద్లో కూడా చాలా అవుతుంది. ఎందుకంటే చూస్తున్నారు అందరూ, నిజంగా వీళ్ళతో ఏమైనా అవుతుందా, ఏమైనా చేస్తారా అని. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, ఎట్లున్నది ప్రభుత్వం ఇవాళ? రెవెన్యూ మంత్రి కొడుకేమో గుండగాళ్ళని వేసుకపోయి ఇవాళ భూముల మీద పడ్డాడు, భూములలో పడి కబ్జాలు చేస్తున్నాడు. ఆయన మీద పాపం ఒక ఆయన ఎస్ఐ గారు, ఎస్ఐఓ సిఐ ఆయన ఇన్స్పెక్టర్, ఆయన హబీబుల్లా ఖాన్ ఆయన పేరు, హబీబుల్లా ఖాన్ అని చెప్పి నిజాయితీ గల పోలీస్ ఆఫీసరు రెవెన్యూ మంత్రి కొడుకు దౌర్జన్యం చేస్తుంటే, భూముల కబ్జా చేస్తుంటే ఆయన మీద కేసు పెట్టిండు. కేసు పెడితే ఇప్పుడు ఆ పోలీస్ ఆయన తీసుకుపోయి ఎక్కడో లూప్ లైన్లో వారేసిండ్రు. హబీబుల్లా ఖాన్కు ఇవాళ నిజాయితీగా పనిచేసినందుకు నజరానా ఇచ్చిండ్రు. ఏం నజరానా ఇచ్చిండ్రు? తీసుకుపోయి ట్రాన్స్ఫర్ చేసి ఎక్కడనో ఊరవతల వారేసినారు. అట్లే ఇంకో మంత్రి బిడ్డ చెప్తున్నది, ఇంకో మంత్రి బిడ్డ చెప్తున్నది, తుపాకీ పెట్టినట పారిశ్రామికవేత్తలకు తలకు. ముఖ్యమంత్రి గారి ఇంటెనక గెస్ట్ హౌస్లా తుపాకీ తలకు పెట్టి పైసలు వసూలు చేస్తున్నారు. ఇక గిట్లా తయారైంది. ఇక మీ ఎమ్మెల్యే ఉన్నాడు, పేరేమో గాంధీ, చేసే పనులన్నీ గాడ్సే పనులు, ఒక్కటి చక్కటి పని లేదు. పదకొండు ఎకరాలు కబ్జా పెట్టిండు కుత్బుల్లాపూర్లో.
పదకొండు ఎకరాలు కబ్జా పెట్టిండు. మొన్న మనోళ్ళు అందరూ పోయినరు, కబ్జా పెట్టి ఇప్పుడు ఆ కబ్జా పెట్టిన భూమి కోసం మీరు గెలిపిస్తే బీఆర్ఎస్ పార్టీలా అందులో పోయి జొరబడ్డాడు. సొరవడితే సొరబడ్డాడు. ఎంత గలీజ్ అంటే పరిస్థితి. వీళ్ళ పరిస్థితి ఎట్లా తయారైందంటే ఎమ్మెల్యేలది మన పార్టీలోకి వెళ్ళిపోయి ఆ పార్టీలో చేరిన వాళ్ళది. ఇవాళ వాళ్ళు ఏ పార్టీ చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నారు. ఏమాయిరా భయ్ నువ్వు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అంటే ఎమ్మెల్యేలు స్పీకర్ గారికేమో మేము బీఆర్ఎస్ పార్టీ అని ఉత్తరం రాస్తున్నారు, బయటనేమో కాంగ్రెస్ కండువాలు వేసుకొని తిరుగుతున్నారు. ఇక స్పీకర్ గారేమో కళ్ళుండి చూడలేని ధృతరాష్ట్రుడు అయిపోయింది పాపం ఆయన. ఆయన కళ్ళబడతలేదంట. గాంధీ కాంగ్రెస్లో తిరిగేది మీ అందరికీ తెలుసు గల్లీలల్లో, అని స్పీకర్కు తెలుస్తలేదంట. ఏ గాంధీ మంచోడు, చాలా మంచోడు, ఆయన బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను అన్నాడు. మరి బీఆర్ఎస్ పార్టీలు ఉంటే ఇలా బీఆర్ఎస్ పార్టీలో అనిల్ రెడ్డి చేరుతుంటే మరి గాంధీ ఏడి ఉండాలి కదా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే అంటాడు. నిజంగా మన పార్టీలు ఉంటే ఇక్కడ ఉండాలి కదా. ఇక్కడ ఎట్లుందంటే ఇలా పరిస్థితి. ఇప్పుడు మనుషులలో రెండు రకాలు ఉంటారు, అయితే లేడీస్ ఆడోళ్ళు లేదా మొగోళ్ళు. మరి ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఆడనా మొగనా మాకైతే అర్థమవుతలేదు. ఏమిటిది ఆయనే ఏ పార్టీ, కాంగ్రెసా బీఆర్ఎస్ఆ చెప్పుకొని గంత భయమైంది. ఏమవుతుంది, ఎక్కువ ఎక్కువ పదవి పోతుంది, పోతే ఎలక్షన్ కోదాంపా. మరి నువ్వు ఇంతపాటు సిపాయి అయితే నీ ఇచ్చా నువ్వే నీ నీ సొంత ఫేస్ వాల్యూ మీద గెలిచుంటే రా శేర్లింగంపల్లిలోకి రా చూసుకుందాం మళ్ళీ దా వచ్చి రాజీనామా పెట్టి నిలబడు ఎలక్షన్లో తెలుస్తుంది శేర్లింగంపల్లి జనం kcr దిక్కున్నారా నీ దిక్కున్నారా చెప్తాంపా. ఈ చేతగానోళ్ళు పది మంది సిగ్గులేనోళ్ళు మీరు గెలిపిస్తే అందులో పోయి జొర్రిను. పోనీ సొరితే అందులో జొరినమని చెప్పొచ్చు కదా, భయం అవుతుంది. ఎందుకంటే చెప్తే పదవి పోతుంది, సిగ్గు లేకుండా మరి ఆ పదవి విడిచిపెట్టకుండా ఇవాళ దిక్కుమాలిన రాజకీయం చేసి ఆఖరికి ఫంక్షన్ హాల్ కిరాయికి తీసుకొని అక్కడికి వస్తాం ఆల్విన్ కాలనీ కంటే నీకెందుకు భయం అవుతుంది? ప్రజాస్వామ్యంలో ఎవరు చెప్పేది వాళ్ళు చెప్తారు, ఆఖరికి ప్రజలు నిర్ణయం తీసుకుంటారు ఎవరు మర ఎవరు కరెక్టు ఎవరు తప్పు అని. అందుకే నేను మిమ్మల్ని కోరేది, మీ తమ్ముడు అనిల్ రెడ్డి, సతీష్ రావు ఆల్విన్ కాలనీలో బ్రహ్మాండంగా కలిసి పనిచేయాలని చెప్పి నేను కోరుతున్నా. రేపు ఇరవై నాలుగు డివిజన్లు అయినాయి శేర్లింగంపల్లిలో, ఇరవై నాలుగు డివిజన్లు, ఇరవై నాలుగుకి ఇరవై నాలుగు ఒక్కటి పళ్ళు పోకుండా గెలిపించే బాధ్యత మీరు తీసుకోండి. కరెక్ట్ మనుషులకు టికెట్ ఇచ్చే బాధ్యత పార్టీగా మేము తీసుకుంటాం.
breaking news చూస్తున్నాం. దేశీయ మార్కెట్లో రోజు రోజుకి బంగారం, వెండి ధరలు ఆకాశాన్ని అంటుతూ కొత్త రికార్డులు సృష్టిస్తున్నాయి. హైదరాబాద్ హైదరాబాద్ లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై రెండు వేల నూట యాభైకి చేరుకుంది. అటు వెండి కూడా పరుగులు పెడుతుంది. కేజీ ధర ఏకంగా రెండు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందలు పలికింది. ఇక అంతర్జాతీయ మార్కెట్లోనూ ఈ లోహాల ధరలు చుక్కలను తాకుతున్నాయి. ఔన్స్ బంగారం ధర నాలుగు వేల ఐదు వందల ఏడు డాలర్లు, వెండి ధర డెబ్బై రెండు పాయింట్ రెండు రెండు డాలర్లకు చేరింది. ఈ నెల పద్దెనిమిది నుంచి వెండి ధర దాదాపు పద్నాలుగు పాయింట్ మూడు మూడు శాతం పెరిగింది.
దేశీయ మార్కెట్లో రోజు రోజుకి బంగారం, వెండి ధరలు ఆకాశాన్ని అంటుతూ కొత్త రికార్డులు సృష్టిస్తున్నాయి. హైదరాబాద్ లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై రెండు వేల నూట యాభైకి చేరుకుంది. అటు వెండి కూడా పరుగులు పెడుతుంది. కేజీ ధర ఏకంగా రెండు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందలుగా పలికింది. ఇక అంతర్జాతీయ మార్కెట్లోనూ ఈ లోహాల ధరలు చుక్కలను తాకుతున్నాయి. ఔన్స్ బంగారం ధర నాలుగు వేల ఐదు వందల ఏడు డాలర్లు, వెండి ధర డెబ్బై రెండు పాయింట్ రెండు రెండు డాలర్లకు చేరింది. ఈ నెల పద్దెనిమిది నుంచి వెండి ధర దాదాపు పద్నాలుగు పాయింట్ మూడు మూడు శాతం పెరిగింది. తిరుమలలో భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. సెలవు రోజులు కావడంతో శ్రీవారి దర్శనానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. దీంతో అలిపిరి భూదేవి కాంప్లెక్స్ వద్ద ఎస్ఎస్టీ టైం స్లాట్ టోకెన్ల దగ్గర భక్తుల రద్దీ పెరిగింది. గంట గంటకు రద్దీ పెరుగుతున్న నేపథ్యంలో క్రమబద్ధీకరణకు అధికారులు చర్యలు చేపట్టారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణారెడ్డి అందిస్తారు.
తిరుమల శ్రీవారి దర్శనానికి భక్తుల రద్దీ పోటెత్తుతోంది. గత రెండు రోజులుగా శ్రీవారి దర్శనార్థం పెద్ద ఎత్తున భక్తులు కూడా వివిధ ప్రాంతాల నుంచి తిరుపతికి తరలి వచ్చి తిరుమలకు కూడా పెద్ద ఎత్తున చేరుకుంటున్నారు. ఓవైపు ఘాట్ రోడ్లో వెళ్తుండగా వాహనాల ద్వారా వెళ్తుండగా మరోవైపు నడక మార్గంలో కూడా పెద్ద ఎత్తున భక్తులు తిరుమలకు తరలి వస్తున్నారు. ప్రధానంగా అంటే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మరో రెండు రోజుల్లో పూర్తి కానున్న నేపథ్యంలోనే స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి కూడా ఈ యొక్క భక్తులు కూడా పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఈ యొక్క మూడు రోజుల పాటు ఈ యొక్క శ్రీవాణి టికెట్లను కూడా టీటీడీ రద్దు చేసింది. అంటే భక్తుల రద్దీ దృష్ట్యా ఒక తిరుమల తిరుపతి దేవస్థానం అనేక చర్యలు కూడా చేపడుతుంది. ఈ క్రమంలోనే అంటే ఏడాది చివరి కావడం, వరుస సెలవులు రావడంతో భక్తులు కూడా పెద్ద సంఖ్యగా తిరుపతికి తరలి తరలి వస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా టీటీడీ ఓవైపు చర్యలు చేపడుతున్నా నిన్నటి రోజున అంటే అలిపిరి సమీపంలో ఉన్న యొక్క భూదేవి కాంప్లెక్స్ వద్ద కూడా స్వల్ప తోపులాట్లు కూడా జరిగింది. ఈ క్రమంలోనే అటు విజిలెన్స్ అధికారులు ఇటు తిరుమల తిరుపతి దేవస్థానం కూడా అప్రమత్తమైంది. పూర్తిగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా చర్యలు చేపడుతున్నారు. ప్రస్తుతం అలిపిరి సమీపంలోని భూదేవి కాంప్లెక్స్ వద్ద మనం ఉన్నాం. ఇక్కడే క్యూ లైన్లో కూడా పెద్ద సంఖ్యలో కూడా భక్తులు తరలి వచ్చారు. ఈ యొక్క భక్తులను కూడా అంటే ఒక వెయ్యి రెండు వేల మందిని ఒక బ్యాచ్లు బ్యాచ్లుగా పంపించి ఆ తర్వాత తోపులాట్లు జరగకుండా కూడా అన్ని రకాల చర్యలు కూడా చేపడుతున్నారు. అంటే ఒక భూదేవి కాంప్లెక్స్ వద్ద ఎస్ఎస్డి టోకన్లకు సంబంధించి ప్రతిరోజు పదహైదు వేల టికెట్లను జారీ చేస్తారు. ఈ యొక్క ఈ పూర్తిగా ఈ యొక్క జారీ చేసే అంశం కూడా పూర్తిగా ఆఫ్లైన్ ద్వారానే ఈ యొక్క టికెట్లను కూడా భక్తులకు అందజేస్తారు. మరోవైపు ఏదైతే ఈ యొక్క భూదేవి కాంప్లెక్స్ పక్కనే మరొకటి దివ్య దర్శనానికి సంబంధించి కూడా ప్రత్యేక కౌంటర్ ఉంది. ఈ కౌంటర్లో కూడా సుమారు ఐదు వేల మందికి కూడా టికెట్లు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం జారీ చేసే అవకాశం ఉంది. అంటే ప్రతిరోజు ఈ యొక్క ఏదైతే కేటాయించిన టికెట్లకు సంబంధించి ఎస్ఎస్డికి సంబంధించి పదహైదు వేల టికెట్లు, అదేవిధంగా దివ్య దర్శనానికి సంబంధించి ఐదు వేల టికెట్లను కూడా తిరుమల తిరుపతి దేవస్థానం జారీ చేస్తుంది. అంటే ప్రధానంగా అంటే గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని, అంటే ఈ ఏడాది జనవరి ఎనిమిదిన వైకుంఠ ఏకాదశి జరిగిన సంఘటనను దృష్టిలో ఉంచుకొని అటు తిరుమల తిరుపతి దేవస్థానం, అదే విజిలెన్స్ విభాగం, అలాగే సెక్యూరిటీ, తిరుపతి పోలీస్ జిల్లా పోలీసులు కూడా ప్రత్యేక చర్యలు చేపట్టారు. ఎక్కడా కూడా ఎలాంటి త్రోపులాటలు జరగకుండా కూడా ముందస్తు చర్యలు తీసుకున్నారు. అదేవిధంగా ఈ యొక్క ముప్పై, ముప్పై ఒకటి, ఒకటో తేదీకి సంబంధించి ఈ యొక్క ఆన్లైన్ ద్వారా కూడా టోకన్లు జారీ చేయడం జరిగింది. అంటే భక్తులకు ఆఫ్లైన్లో ఎలాంటి పరిస్థితుల్లో కూడా టోకన్లు ఇస్తే జరిగిన ఇంతకుముందు జరిగిన పరిస్థితులే మళ్ళా పునరావృతం అవుతుందని చెప్పి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ఆలోచించి ఆ దిశగా కూడా చర్యలు చేపట్టడం జరిగింది. అంటే రెండవ తేదీ నుంచి ఆ తర్వాత ఎనిమిదవ తేదీ వరకు అంటే ఆ ఏడు రోజుల పాటు కూడా ఆ ఆన్లైన్లోనే టికెట్లు కూడా మంజూరు చేసింది. అంటే దీనికి సంబంధించి ఇప్పటికే ఆ యొక్క వీపీ బ్రేక్ దర్శనాలు కూడా రద్దు చేసింది. అదేవిధంగా ఈ మూడు రోజుల పాటు జరిగే అంటే ముప్పై, ముప్పై ఒకటి, ఒకటో తేదీలకు సంబంధించి శ్రీవాణి టికెట్లు కూడా పూర్తిగా టీటీడీ రద్దు చేసింది. అంటే భక్తులకు, సామాన్య భక్తులకు పెద్దపీట వేసే విధంగా కూడా టీటీడీ చర్యలు చేపడుతుంది. అంటే అనూహ్య రీతిలో కూడా ఈ యొక్క భక్తుల రద్దీ పెరుగుతున్న నేపథ్యంలోనే తిరుమల కూడా భక్తులతో నిండిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఓవైపు తిరుమలకు వెళ్లే ఘాట్ రోడ్ మార్గం కానీ, అలా విధంగా కాలినడకన వెళ్లే మార్గాలు కూడా భక్తుల యొక్క గోవిందనామ సర్వంతో మారుమవుతున్నాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా అన్ని రకాల చర్యలు చేపట్టే దిశగా కూడా అటు పోలీస్ శాఖ, అటు విజిలెన్స్ కూడా చర్యలు చేపట్టినట్టు తెలుస్తుంది. కెమెరామెన్ రమణతో నారాయణ, rajnews, తిరుపతి.
హైదరాబాద్ నల్లకుంటలో దారుణం జరిగింది. అనుమానంతో భార్యను హత్య చేశాడు భర్త. పిల్లల ముందే పెట్రోల్ పోసి నిప్పు పెట్టాడు. కూతురుని కూడా మంటల్లో తోసేసి పరారయ్యాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్న వెంకటేష్ త్రివేణి మధ్య గొడవలు జరుగుతున్నాయి. త్రివేణి ఎక్కడికి వెళ్లినా వెంకటేష్ అనుమానిస్తూ ఉండేవాడు. ఈ క్రమంలోనే త్రివేణిపై పెట్రోల్ పోసి నిప్పంటించాడు వెంకటేష్. హైదరాబాద్ నల్లకుంటలో దారుణం జరిగింది. అనుమానంతో భార్యను హత్య చేశాడు భర్త. పిల్లల ముందే పెట్రోల్ పోసి నిప్పు పెట్టాడు. కూతురిని కూడా మంటల్లో తోసేసి పరారయ్యాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్న వెంకటేష్ త్రివేణి మధ్య గొడవలు జరుగుతున్నాయి. త్రివేణి ఎక్కడికి వెళ్లినా వెంకటేష్ అనుమానిస్తూ ఉండేవాడు. ఈ క్రమంలోనే త్రివేణిపై పెట్రోల్ పోసి నిప్పంటించాడు వెంకటేష్.
ఆవుల అక్రమ రవాణా గుట్టురట్టయింది. పుష్ప సినిమాను తలపించేలా ఆవులను అక్రమ రవాణా చేస్తున్నారు. ఆవులను తరలిస్తున్న లారీని అబ్దుల్లాపూర్ మెట్ దగ్గర గోరక్ష కార్యకర్తలు పట్టుకున్నారు. లారీలో డెబ్బైకి పైగా ఆవులు ఉన్నాయి. లారీకి ఓవైపు హర్యానా, మరోవైపు తెలంగాణ రిజిస్ట్రేషన్ నెంబర్ ప్లేట్లు ఉన్నాయి. ఆవులను అక్రమంగా తరలిస్తున్న లారీ పోలీస్ స్టేషన్ కు తరలించారు.
उठाओ उसको भी, चादर उठाओ लेते अच्छा लो, अच्छे से लो। H R sixty eight B six nine six five. ये देखो, ये पलटा है तो T G Telangana.
T G twelve T four six one four.
Mahabubabad జిల్లాలో రైతులకు యూరియా కష్టాలు తప్పడం లేదు. పీఏసీఎస్ ఎదుట చెప్పులు క్యూ లైన్లో పెట్టి పడిగాపులు కాస్తున్నారు రైతులు. మహబూబాబాద్ తొర్రూరు రహదారిపై రైతులు రాస్తారోకో చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతులు నినాదాలు చేశారు. సరిపడా యూరియా పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. రైతుల ఆందోళనతో రహదారిపై వాహనాలు నిలిచిపోయాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుబంధ ఆలయమైన శ్రీ బద్దిపోచమ్మ ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. రాజన్నను దర్శించుకున్న అనంతరం బద్దిపోచమ్మ అమ్మవారిని దర్శించుకోవడం ఆనవాయితీ. ఈ క్రమంలోనే భక్తులు పెద్ద ఎత్తున బోనాలతో తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారు. మరోవైపు వేలాదిగా తరలివచ్చిన భక్తులను నియంత్రించడం, సౌకర్యాలు కల్పించడంలో అధికారులు విఫలమయ్యారనే విమర్శలు వినిపిస్తున్నాయి. బోనాలతో తరలివచ్చి గంటల కొద్దీ క్యూ లైన్లలో వేచి ఉన్నప్పటికీ అమ్మవారి దర్శన భాగ్యం కలగడం లేదు. చివరకు బయట నుండే అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు కొందరు. మరికొందరైతే మొక్కులు చెల్లించుకోకుండానే వెనుదిరుగుతున్నారు. వీఐపీ ప్రముఖుల దర్శనాలపై చూపిన చొరవ ఆలయ అధికారులు సామాన్య భక్తుల సౌకర్యాలపై చూపలేదని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇంత ఉండి ఏం చేస్తుంది? డబ్బులు పుణ్యానికి తీసుకుంటున్నారు మీరు, ఆ ఉచితంగా తీసుకుంటున్నారు, మాకు చంపుతుండ్రు. ఈడ నువ్వు అడుగుకొని మంచిగా చూస్తున్నావు. ఈడ ప్రజలు ఏమన్నా కానీ ఆ అందరు మింగి కుక్కుంటున్నారు ఊరందరూ పైసలు లేక. ఆ ఇంత గొడవలు అవుతున్నాయి ఇక్కడ. ఏంది పట్టించుకోరా వాళ్ళు? పోలీసు వాళ్ళు లేరు, ఎవ్వరు లేరు. అంటే మాకు మేము చచ్చిపోవాలి, వచ్చిన వాళ్ళ మేము చచ్చిపోవాలి, నువ్వు మంచిగా ఉండాలనా? ఆడ ఆడ కుక్కని చూస్తాడు మంచిగా, అసలు కళ్ళు మూసు.
రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండల పరిధిలోని మహేశ్వర మహాపిరమిడ్లో పత్రిజీ ధ్యాన మహాయాగాలు వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ జీవిత చరిత్రపై రూపొందించిన పత్రిజీ ఫిలిం ట్రైలర్ ధ్యానులను విశేషంగా ఆకట్టుకుంది. ధ్యాన వేదికపై కళాకారుల నృత్యాలు, సాంస్కృతిక ప్రదర్శనలు ధ్యానులను విశేషంగా ఆకట్టుకున్నాయి. తాను పొందిన జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి పంచాలని జీవితాంతం కృషి చేసిన గొప్ప వ్యక్తి బ్రహ్మర్షి పత్రిజీ కొనియాడారు పలువురు. ధ్యానాన్ని అందరికీ అతి సులువైన మార్గంలో అందించారన్నారు. తన చివరి శ్వాస వరకు ధ్యాన జగత్ కోసం కృషి చేశారని ప్రశంసించారు.
పిరమిడ్ అనే మొదటి అక్షరం నుంచి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ అంటే ఈ పదము చాలా ఎనర్జెటిక్తో కూడుకున్న పదం కాబట్టి దానికి ఫస్ట్ thanks చెప్తూ పత్రిసారికి, ఎంటైర్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్కి, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో ప్రతి సభ్యుడు పిరమిడ్ జగత్తు కోసం పాటుపడుతున్న ప్రతి వాళ్ళకి ఫస్ట్ వాళ్ళందరికీ పాదాభివందనాలు చేస్తూ, madam fifty one point fifty one degrees ఉంటున్న ఈ పిరమిడ్ ఆకారం.
A man born with a mission. He said, I must spread it. I, I have the good fortune of knowing him for at least three decades. He used to tell me, Karthikeyanji, I want to make it Dhyan Andhra Pradesh, then Dhyan Bharat, then Dhyan Jagat. I used to think he's a good man with good intentions, but I never thought he could do it. But we have all seen, we are, he had done it because of it, as Pranita ji was telling you earlier, till the last breath. He was, in fact, we used to protect, I used to tell him, you have to slow down, you have to take rest. But he wanted, he was in a hurry. He knew everybody has a limited time. Anybody born as a human being has to leave the body sometime, and he was in such a hurry to spread it to as much as possible, to as many as possible.